LAXMI ANUGRAHAM కార్యక్రమానికి ఆదర స్వాగతం. ఈరోజు ఐశ్వర్య ప్రాప్తి, లక్ష్మీ అనుగ్రహంలో విశేషించి ధన ప్రాప్తి అంటే మనం అనుకున్నాం, చాలాసార్లు చెప్పుకుంటూ ఉన్నాం, డబ్బు ఒక్కటే పరమావధి కాదండి. సర్టన్ టైం వెళ్ళిపోయిన తర్వాత కొంచెం దూరం వెళ్ళాక డబ్బు తృణప్రాయంగా మారిపోతుంది. ఒక గడ్డి పరక కంటే హీనంగా ధనాన్ని చూడగలుగుతాం. ఆ స్టేజ్కి ఇక్కడ రావాలంటే, అంటే ఆ స్టేజ్కి మనం జీవితంలో రాలేమండి అని అనుకోవద్దు. మితి ఏముంది? ధనానికి మితి ఎక్కడ? ఒక చోట పులిస్తా పెట్టగలమా మనం? ఆనందం అంటే ఎక్కడ ఉంది అంటే దేంట్లో వెతుకుతాం? లిమిట్ లేదు. ఒకరికి పండు తింటే ఆనందము, ఒకరికి పెరుగు తింటే ఆనందము, ఒకరికి కారం తింటే, ఒకరికి పులుపు తింటే, ఒకరికి ఏదో వినోదాధీయమైన బుద్ధి పుడితే, ఒకరికి ఎవరితోటో సంభాషణ చేస్తే, ఇలా అనేక రకాల వినోదములు, అనేక రకమైన ఆనందములు, అనేక రకమైనటువంటి విధానములు, అలాగే ధనం. అయితే ఈ ఐశ్వర్యము అనే దానికి ఆరోగ్యము, మానసిక ఆనందము, శారీరక సౌందర్యము, బంధువులతో ఉండడము, విశేషమైన వాహనములు నిండి ఉండడము, గొప్పదైన ఇళ్ళు ఉండడము, విశేషించి చేతికి అందుబాటులో అన్నీ అమరి ఉండడము, ఏదైనా ఆనందాన్ని ఇవ్వదు. కానీ ఒక సమయానికి గొప్పదైనటువంటి ఆనందం గురించి మనం ఎదురు చూడాల్సి వస్తుంది. ఆ వేళ ఇవన్నీ దూరము దూరం అయిపోతాయి, మనకు అవసరం లేదనిపిస్తుంది. ఏమండి, సాధన చేస్తే మీకు దొరుకుతుంది. అలాగా అలా దొరక పట్టుకునేది ఒక అద్భుతమైన తంత్రం మీకు చెబుతున్నాను. అంటే పరిపుష్టిని చెయ్యటానికి జీవితంలో ఏదైతే మనకి అవసరమో అది ఎంత కావాలో అంతా ఇచ్చేసి తర్వాత మనల్ని శాశ్వతమైనటువంటి సుఖాన్ని ప్రసాదింపచేసేటటువంటి తంత్రము. మేడి చెట్టు ఉంది కదా, మేడి చెట్టు. ఈ మేడికి ఔదుంబరం అని పేరు. ఆ మేడి చెట్టుని మీరు అర్చన చెయ్యండి. ఎలా అంటే దాన్ని తులసిలో వేసేసుకోవచ్చు మనం. ఇళ్లకు తీసుకొచ్చి ఆ మేడి మొక్కని, చిన్న మేడి మొక్క, అది చాలా వృధాగా పెరుగుతూ ఉంటుంది ఎక్కడ పడితే అక్కడ. ఒక చిన్న మేడి మొక్క పట్టుకొచ్చి తులసిలో వేసేయండి. వేసేసి లక్ష్మీ అనుగ్రహంలో ఇలాంటి తంత్రము ఇప్పటి వరకు మీరు విని ఉండరు. విని ఉంటే ఆనందం, ధన్యోస్మి. చిన్న పాంట్లో ఒక మంచి మేడి మొక్క వేసి రోజు పుష్పం పెట్టండి. మీకు ఎలా ఉంటుందంటే అనుకున్నదల్లా సాగిపోతూ ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది. మీరు దేన్నైనా కొట్టుకుపోతూనే ఉంటారు. మీ ముందు ప్రపంచం మోకరిల్లేటటువంటి రోజు వస్తుంది. అది ఒక్క మేడి వల్ల సాధ్యం. సాధన చేయండి. రేపటి శుభయోగం కార్యక్రమంలో చాలా మంచి విషయాలతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు శుభం.